మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇక ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ ఏం వండుతుంది చూడుండ్రి. మరి పోదామా? పోదాం పాండి పొయ్యి కాడికి. ఇక పొయ్యి అయితే అంటు పెడతా. ఇక ఉల్లిగడ్డలు అయితే కొత్తానా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు. ఇక పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి మంచిగానే మండుతుంది. ఇగో చికెన్ వండుతాను నేను. ఇవాళ ఐతారం కాబట్టి ఇవాళ ఐతారం నాడు చికెన్ వండుతాను. కొద్దిగానే, కొద్దిగానే అంటే ఇక నా మందం నేను ఒక్కదాన్ని. ఇక నేను ఒక్కదాన్ని అంటే మీకు తెలిసే ఉంటుంది. నేను ఇక నాతో పాటు ఇంత పిల్లలు ఉన్నారు, మనవలు, మనవరాళ్ళు, ఇక వాళ్ళకు ఇంత అవుతుంది. అమ్మ చిన్న చిన్నగా వంటలు చేస్తుంది, పెద్దగా చేయొచ్చు కదా అని అనుకుంటారు కావచ్చు మీరు. ఇక నేను నా జీవితానికి, నా పానానికి నేను వంట చేస్తాను. నా దగ్గర ఉన్నంతలా, నాకు తెలిసినంత, నేను అప్పుడు చేసుకున్న పనులు, అప్పుడు చేసుకున్న వంటకాలు, నా వయసుకు తగ్గ వంటకాలు, నా చేతనైనంత పనులు చేసి మీకు చూపెడతాను. ఇక మీరు అందరూ చూస్తే నన్ను ఆదరించినట్టు, సరేనా? ఏదైనా కొద్దిగా నా మందం చేసుకుంటానా, ఏమనుకోకుండి. ఇప్పుడైతే చికెన్ కూర వండుతా. దాల్చిన చెక్క, ఇలాచి, నాలుగు లవంగాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి.
కొంచెం సాజీరా, పుదీనా. పుదీనా నేను కోడికూరలో చాట్నీ వేసుకుంటా. ఇప్పుడు అది ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పుదీనా అవి గోలే వరకు ఇంట్లో కారం కలుపుకుంటా. నేనైతే ముందుగానే కలుపుతా కారం, చికెన్కే పట్టిస్తా. చాలు. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, అల్లం, అల్లం వెల్లిగడ్డ, కొంచెం దొడ్డు ఉప్పు. కోడికూర ముందుగానే కాళ్ళు, నాకు కోడి కాళ్ళు అంటే ఇష్టం. నేను చిన్నప్పటి సంది. ఇవి కాళ్ళ సోర్వ కూడా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అప్పుడప్పుడు. ఇవంటే నాకు కొద్దిగా తినబుద్ధి అవుతుంది. అందుకే ఎప్పుడు తెచ్చుకున్నా కూడా రెండు కాళ్ళు వేసుకొచ్చుకుంటాను. మంచిగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. కూరకి ఇంత పట్టించిన పసుపు ఇలా కొద్దిగా వేస్తాను. ఈ అల్లం కూడా ఇలా కొంచెం వేస్తాను. చికెన్ వేస్తానా. కుండల చికెన్ ఎంత మంచిగా ఉంటుంది.
మూత పెడదాం. చిన్న మంట మీద కొద్దిగా గోలాలి. మంట కూడా ఇంత అద్దు. ఇప్పుడు గోలిందా చూద్దాం. ఒక రెండు టమాటాలు కోసేస్తాను ఇలా. గోలింది చికెను. ఇంక ఎసరు పోద్దాం. ఇప్పుడు కొంచెం ఎసరు పోసిన ఇక మూత పెడుతున్నా, ఉడుకుతుంది.
ఇక కూర అయితే ఉడుకుతుంది. ఇక కూర ఉడికేదాకానైతే చెట్టు మీద ఉతికి అంబలి కట్టుకున్నా కుండల, చల్లగా ఉంటుందని ఇక్కడ అంబలి చేసి పెట్టుకున్నా. ఎండాకాలం కదా, గడికింత గడికింత తాగుతా, చల్లగా ఉంటుంది. ఇక్కడిక్కడ పని చేసినప్పుడు ఇక్కడనే కట్టుకుంటా. కూర ఉడికింది. అప్పుడు చికెన్ ఇంత కలిపినా కదా, ధనియాల పౌడర్ ఇంకో కొంచెం వేస్తాను, కొత్తిమీర, ఇక చికెన్ ఉడికింది, తింటుతా. ఇక పూరీలు చేస్తానా. ఇక చికెన్ కూర వండినా కదా అని ఇక పూరీలు చేస్తాను. ఇంత పిండి పిసికిన ఇక చికెన్ పులుసులకు మంచిగా ఉంటుందని పూరీలు చేస్తాను. ఇక పొయ్యి మీద కంచుడు పెట్టిన, నూనె పోస్తా. నూనె కారే వరకు పూరీలు కాలుస్తా. పూరీలు అయితే అయినాయి. ఇంత చికెన్ కూర వండినా, ఇంత పూరీలు చేసిన. ఇక పూరీలు చికెన్ కూర మంచిగా ఉంటుంది. ఐతారం వచ్చిందని చేసిన. చికెన్ పులుసు పూరీలు మంచిగా ఉంటాయి కదా.
ఇగో ఇంతకుముందే నేను చెట్టు కట్టిన ఉట్టి మీద అంబలి తాగినా కదా, మీరు చూసిండ్రు కదా. ఇప్పుడు ఆకలి అయితే లేదు, కొద్దిగా అయినాక తింటా. కానీ చికెన్ కూర, పులుసు, సోర్వా ఇవన్నీ మంచిగా ఉంటాయి. పూరీలు ఏదైనా మంచిగానే ఉంటుంది. సరేనా మరి? అమ్మకో లైక్ కొట్టుండి. ఉంటా మరి.